Hi, నేను సూర్య.
హాయ్, నేను అశోక్.
మొత్తానికి మా Ganesh Nimajjanam కూడా అయిపోయింది. సో ఏమేం చేసినాం చెప్పు, ఎన్ని రోజులు ఏంది చెప్పు. 3 డేస్ పెట్టినాం. ఎందుకు 9 డేస్ పెట్టలేదు చెప్పు?
ఎందుకంటే ఏమో అనుకోలేదు కాబట్టి 9 డేస్ పెట్టలేదు.
దాని మీదనే కూర్చున్నావు.
అయ్యో సారీ మమ్మీ.
సో 3 డేస్ అయితే మంచిగా పూజలు అన్నీ చేసుకున్నాం. ఈ 3 డేస్ అషు చాలా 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 వెరైటీస్ చేసింది. అందులో మెయిన్గా ఇష్టమైంది ఏంటంటే సీరా. చాలామంది రవ్వ కేసరి అని కూడా అంటారు కదా. అండ్ మేము నిమజ్జనం చేసే టైంకి యాక్చువల్గా నేను న్యూస్ నేను చదివింది ప్లస్ నేను చూసింది చాలా ప్లేసులలో నిమజ్జనం టైంలో చాలామంది చనిపోయారు. కొంచెం ఆ టైంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. రేపే నిమజ్జనం కాబట్టి కొంచెం నిమజ్జనం చేసే టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మేము మొత్తానికి ఈ 3 రోజులు ఎలా పూజలు చేసుకున్నాము, అశు ఏమేం వెరైటీస్ వేసింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాం. Start video. మీ ఆడ లేసుడే ఇగో డెకరేషన్ రెడీ చేసేస్తుంది.
డాడీ వస్తలేదు ఇది.
ఏ వస్తుంది పెట్టు, అట్లా పెట్టు, ఇట్లా పట్టు. ఏం చేయాలంటే క్లాత్ వేయాలి. కాదు ఇవాళ పండుగ కదరా మమ్మీ. గాడు ఇంకా లేవలే చూడవు చింటుగాడు, అందుకన్నా బుద్ధి ఉందా?
మంగా పడుకున్నారు.
మంకీలాగా పడుకున్నాడా? Hi mummy. Mummy నీ డ్రెస్ బాగుంది.
Thank you daddy.
నీ డ్రెస్ బాగుందా, మమ్మీ శారీ బాగుందా చెప్పు?
మమ్మీ ఇంకా
అంటే డాడీది ఏం బాగాలేదు ఇంకా.
డాడీది ఓన్లీ పంచనే కదా, పంచ కాబట్టి.
డాడీది కూడా బాగుంది. అబ్బా,
అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్పు.
అందరికీ happy
Vinayaka Chavithi.
Vinayaka Chavithi.
Very good మమ్మ, నీకు కూడా హ్యాపీ వినాయక చవితి మమ్మ.
Thank you daddy.
ఇప్పుడు మనం గణేష్ని పెడదామా? నువ్వు డీమార్ట్లో తెచ్చుకున్న గణేష్ని చూపించావు మాకు.
ఇదిగో.
ఏ బజ్జ పెట్టినావా రా గణేషుని? ఎందుకు జ్వరం వచ్చిందారా? టూ మంకీస్ వస్తాయి ఇప్పుడు. అగ్గో 1 మంకీ,
ఇంకా
2 మంకీ వస్తుంది, సెకండ్ మంకీ కూడా వస్తుంది. రెడీ, 1 2 3.
గణేష్ మహారాజ్ కి
జై. పట్టుకో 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 పట్టుకో. ఇట్రా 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 ఇట్రా.
స్మైల్.
ఇక్కడ నుంచి ఇప్పుడు పెట్టు.
ఇట్లా పట్టుకొని
కనబడతలే.
ఇక్కడ పెట్టాలి. ఓకే,
నాకు తెలీదు.
ఏమై కూర్చుంటా.
అంతే.
Mummy go 3 only 3 1 2 చెయ్యాలి.
గణేష్ అంటే నీకు ఇష్టం కదా, గణపయ్య అంటే ఇష్టం కదా.
గణపయ్య కోపం వస్తుంది మళ్ళీ.
దా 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 తినేద్దాం రైట్ తినేద్దాం.
చెయ్యాలి మంచిగా మొక్కుకో, మంచిగా చదువు రావాలి.
ఇప్పుడు అందరం చేసింది. మంచిగా ఏడవద్దు, నేను ఇక్కడనే ఉంటా. ఓకే, ఇట్లా పెట్టుకో.
రెడీ గణపయ్య మంచి స్కూల్కి వెళ్ళాలి. కూర్చో కూర్చో
ఇట్లా చేయి, నీకు వచ్చు కదా.
కూర్చో, సిట్అప్స్ చేయి, ఇట్లా గుంజులు తీయాలి మనం. నేను నువ్వు ఇద్దరం.
అట్లా పట్టు.
రెడీ, 1 2 3 కూర్చో.
అంతే. గణపతిని చూడు.
గణపతి తీ. ఇంకొకటి. ఓకే, మొక్కు మొక్కు జీజు.
Very good. బౌల్ అవసరం లేదు.
ఈ స్త్రీ హిందీలో వచ్చిందా? ఇది తెలుగులో ఉన్నట్టుంది కదా.
ఉంది కావచ్చు, నెట్ఫ్లిక్స్ ఉంటుంది.
అదేంటిది రే?
నెట్ఫ్లిక్స్ కాదా ఇది?
పాల తాలికలు.
కానీ ఇది మంచిగా ఉంది మంచిగా.
పాల తాలికలు.
Thank.
పాల తాలికలు.
పాల తాలూకా. ఓకే, నీకు తెలుసారా మమ్మీ ఏంటిది అది?
తెలుసు, పాల తాలికలు.
పాల తాలికలు. ఓకే, ఇదేంది?
పొట్లకాయ పచ్చడి.
పొట్లకాయ పచ్చడి.
పుట్లకాయ పచ్చడి.
Okay, correct.
పొట్లకాయ పచ్చడి.
నెక్స్ట్ ఇవేంటి మమ్మీ?
శనగలు. శనగలు.
పనిగలు.
ఏంటి?
పనిగలు.
శనగలు.
ఏయో.
What is this?
ఆవు.
బెల్లన్నం.
ఇదేంటి మమ్మీ?
ఇవా ఏంటి?
బెల్లన్నం.
బెల్లన్నం.
నెక్స్ట్
అనుకున్నావా?
నెక్స్ట్.
పొద్దున్న చేసుకున్నా కూర్చున్నా.
నేనా పండుగ పొద్దున్న లేచిన 4:30కు. 4.
ఎందుకు రే, నేను కూడా పొద్దున్నే లేచిన అని చెప్పొచ్చుగా.
ఐదు లేసిండు.
నువ్వు ఒక్కదానివి లేచింది చెప్పుకుంటున్నావు, అప్పటి నుంచే చూస్తానా నేను.
5:30కు లేసిండ్రా. 5.
ఏం చేసిండు?
ఏం చేసిందా?
ఏం
పులిహోర
స్నానం
చేసినా అనేది పక్కకు.
కలిపినావా?
చేసిండు.
పులిహోర కలుపుకున్నావా?
ఇదేంది మమ్మీ?
ప్లస్ పులిహోర.
డిష్ పులిహోర.
పులిహోర. పులిహోరలో పులి ఉంటుందా?
Tiger rice, tiger rice,
పులా
ఇంగ్లీష్లో ఏమంటారు పులిహోరని?
ఏమంటారు?
Tiger rice.
Tiger rice.
ఇదేంటి?
మోదకులు.
tiger లేక టైగర్ రైస్.
మోదకులు.
మోదకులు అంట.
మూలలు.
ఇది బెల్లం కుడుము.
బెల్లం కుడుము.
అవునా?
అవునా?
నెక్స్ట్
ఇది దీపావళి చేసిర్రా?
పాయసం. దీపావళి కొంచెం పెట్టింది.
అరే ఈరోజు దీపావళి మీకు.
ఒకసారి
కాదురా, గట్లా అంటలేను నేను. అది పాయసం అమ్మా. అదేంటిది?
పైసబా
ఏంటి?
మమ్మీ, అదే ఏంటి మమ్మీ?
ఇది పాయసం.
గట్లా అన్నీ ఒక్కసారి ఉంటాయి, తినబుద్ధి కాదు.
ఇది అది సిరా.
అది ఒక్కటి తీసుకో.
తాళిరా.
ఖాళీయా?
కాలియా.
స్వీట్ తాళి ఇది.
తిట్టుకుట్ట తిట్టుకుట్ట.
అన్నీ ఉంటాయి. ఇంకేమైనా మిస్ అయినాయా రే?
ఇక అన్నము కూర అంతే.
అన్న పట్టే ఇక.
బొడకాకరకాయ కూర.
అన్నమ కూర.
అని వచ్చేసి
లేట్ ఎందుకు రా, దానిలోనే తింటే అయిపోతుంది కదా. నువ్వు ఎట్లా?
ఇక తినమంటే తింటా మరి.
ఏ మాకు కావాలి అసలే పులిహోర.
డాడీ.
మమ్మ కమ్ నాన్న, పులిహోర తినేద్దా.
ఈ ప్లేట్ నీకోసమే.
3 days later.
Ganesh నిమజ్జనం చేయొద్దా ఇప్పుడు? మమ్మీ పూజ చేసేస్తుంది మరి. మమ్మీ పూజ చేస్తుంది, మనం చేయొద్దారా? లే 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 లే, అయిపోయిందా రే పూజ? మేము రెడీ అవద్దా?
A few moments later.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై, జై, జై మోరియా అను, మోరియా.
గణపతి బప్ప గణపతి బప్ప తులసా మల్సా.
ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ మమ్మ కాలు మీద పట్టుకో. పో. గణేశుడు పోతుండు ఇంకా, బాయ్ చెప్పేసి గణేష్కి.
చెప్పను బ్రదర్,
మళ్ళా నెక్స్ట్ ఇయర్ మంచిగా మట్టి గణేషుని కొంచెం పెద్దగా పెడదాం, సరేనా? ఓకేనా మమ్మీ? గణేష్కి చెప్పు నేను మంచిగా స్కూల్కి వెళ్తా ఇంకా అని
చెప్పను బ్రదర్.
చెప్పు. నేను మంచిగా స్కూల్కి వెళ్తా, భయపడా, ఏడవా, మంచిగా ఆడుకుంటా, డ్యాన్స్ చేస్తా, యోగా చేస్తా, స్కూల్లో అల్లరి చేస్తా. ఓకేనా? ఓకేనా?
ఒక్కటి పట్టుకోమమ్మ, ఒక్కదానివి ఒక్కదానివి పట్టుకో, ఫోటో తీస్తా.
ఒక్కదాన్ని పట్టుకుంటావా ఒకసారి? ఇట్లా పట్టుకో, ఇట్లా. Very good. అట్లా అటు చూడు మమ్మీని చూడు.
చెప్పు గణేష, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మా ఇంటికి రా అని చెప్పు. నేను స్కూల్కి వెళ్తా అది చెప్పు. మరి చెప్పిండు కదా గణేశుడు, నేను మంచిగా స్కూల్కి వెళ్తా, ఏడవా, ఆడుకుంటా, భయపడా అని చెప్పు గణేశుడికి. వెళ్తుండు కదా గణేశుడు, వెళ్తుండు కదా పాపం. బాయ్ చెప్పు, పంపించేసి బాయ్ బాయ్ గణేష.
నీ పప్పి ఏం కాదు.
ఓకే, చాలా. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ విఘ్నాలు తొలగిపోయి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ నిమజ్జనం అయితే వస్తుంది. సో నిమజ్జనానికి నేను ఆల్మోస్ట్ మేము నిమజ్జనం చేసిన రోజే నేను ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ అదే న్యూస్, సాడెస్ట్ న్యూస్ అది చదవాల్సి వచ్చింది. చాలామంది నిమజ్జనం టైంలో చనిపోయారు. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అసలు చనిపోయారని చదివితే నాకే చాలా బాధగా అనిపించింది. సో ప్లీజ్ నిమజ్జనం అప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి, కేర్లెస్గా ఏమాత్రం ఉండొద్దు, ఎందుకంటే అది మన ప్రాణాలకే రిస్క్. సో నిమజ్జనం చాలా హ్యాపీగా మళ్ళీ గణపయ్య మన ఇంటికి రావాలి అని చెప్పేసి కోరుకుంటూ చాలా హ్యాపీగా కేర్ఫుల్గా వినాయకుడిని అయితే నిమజ్జనం చేయండి, జాగ్రత్తగా ఉండండి. సో అలాగే మా ఇంట్లో గణేషుని ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తున్నా. సో ఒకసారి ఆ వీడియోని చూసి సో ప్లీజ్ తప్పకుండా మన Dear Srinika ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you so much. Please మన Dear Srinika యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.